ప్రజాస్వామ్యాన్ని కూడా ఏడో గ్యారంటీగా కాపాడుతానని హామీ ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం తప్ప ఐదు గ్యారంటీలు పెండింగ్లో ఉన్నాయి. ఇందిరమ్మ ఇల్లు రాలేదు, వృద్ధులకు నాలుగు వేల పెన్షన్ రాలేదు, మహిళలకు ఇస్తానన్న ఇరవై ఐదు వందల రూపాయలు రాలేదు. ఇట్లా ఈ రకంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడి పద్నాలుగు నెలలైనప్పటికీ ఇప్పటి వరకు కూడా ఎట్లాంటి హామీ వల్ల నెరవేరనటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఏడో ఏడో గ్యారంటీ ప్రజాస్వామ్యం అన్నటువంటి రేవంత్ రెడ్డి ఇవాళ నరేంద్ర మోడీ కగార్ పేరుతోని నక్సలైట్లను పిట్టల్లా కాల్చి చంపితే ఆ మీటింగ్లలో పోయి ఇవాళ రేవంత్ రెడ్డి ప్రత్యక్షంగా పాల్గొంటున్నాడు. ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని కూలీ చేసే దాంట్లో రేవంత్ రెడ్డి కూడా ముందు వరుసలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కనుక రేవంత్ రెడ్డి ఈ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నెరవేరేంత వరకు సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ ఆధ్వర్యంలో పోరాటాలు నిర్వహించాలని రాష్ట్ర కమిటీ పిలుపునిచ్చింది. అదేవిధంగా ఈ నెల ఇరవైన హైదరాబాద్లో భారీ ఎత్తున ర్యాలీ, ఇందిరా పార్క్ దగ్గర ధర్నా ఉంది. ఆ ధర్నాలో ప్రజలంతా పాల్గొని రేవంత్ రెడ్డి ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చే విధంగా పోరాటాల్లో పాల్గొనాలని, పోరాటాలు చేయాలని సింగ సింగరేణి ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు అందరికీ కూడా C P I M L new democracy new democracy party తరఫున పిలుపునిస్తున్నాం.
I F T U I F T U.
Revanth Reddy ఏడాది పాలన గడిచిపోయింది.
ఏమయ్యా రేవంత్ రెడ్డి, ఏడాది పాలన గడిచిపోయింది.